జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించు. నీకు తోడుగా ఉంది nine TV భక్తి.
పంచాననముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతోద్వందే పంచాచార్యాన్ జగద్గురున్. భక్తాగ్రేసులారా, ఈరోజు మనము ఇంటికి ఉన్న గ్రహ దోషాలు పోవాలంటే ఏం చేయాలో దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ మొదటగా మనం ఇంట్లో ఉన్న చెడును పోవాలంటే ముఖ్యంగా ఇంట్లో ఉదయమే లేవాలి. ఉదయమే లేచి తలారా స్నానం చేయడం ద్వారా, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా ఇంట్లో ఉన్న దుష్ట గ్రహ పరిస్థితులు మారుతూ ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో ధన ప్రవాహం రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ముఖ్యంగా ఉదయమే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని తర్వాత స్నానాదులు ఆచరించి శుభ్రమైన బట్టలు వేసుకోవడం ద్వారా వారికి విశేషమైన ఇంట్లో మంచి రిజల్ట్ కనబడతా ఉంటుంది. ఏ విధమైన రిజల్ట్ అయ్యా అంటే వాస్తు దోషాలు యొక్క రోజు ఇంటిని శుభ్రం చేసుకోవడం ద్వారా వాస్తు దోషాలు తొలుగుతాయట. మళ్ళీ ఏ విధంగా అయ్యా స్వామి, రోజు ఇంటిని తూడ్చుకోవడం ద్వారానా, ఇంటిని కడుక్కోవడం ద్వారానా, ఏ విధమైన పని చేస్తే వాస్తు దోషాలు పోతాయి అయ్యా స్వామి అని మీరు అనొచ్చు. దానికే చెప్పడం జరుగుతుంది. ఒక గుప్పెడు ఉప్పును తీసుకోండి. ఏం ఉప్పు అయ్యా అంటే రాళ్ళ ఉప్పును తీసుకోండి. గుప్పెడు రాళ్ళ ఉప్పును తీసుకొని మూడు చిటికలు, అంటే చిటికడు, ఒక చిటికడు, మూడు చిటికలు పసుపు తీసుకొని ఒక బకెట్లో వేసి ఇంటిని ఆ ఉప్పు రాళ్ళతోటి ఆ యొక్క పసుపు నీళ్ళతోటి ఇంటిని తుడుచుకోవడం ద్వారా ఇంట్లో శని బాధలు తొలగుతాయట. అదేవిధంగా ఇంకా ఏం చేస్తాయా ఈ నవగ్రహ బాధలు పోతాయి, ఎలాంటి చేస్తే వాస్తు దోషాలు పోతాయి అంటే ఒక గుమ్మడికాయ తీసుకోండి. ఏ రోజు తీసుకుంటారు? శనివారం కానీ బుధవారం కానీ ఒక గుమ్మడికాయ తీసుకోండి. ఆ యొక్క గుమ్మడికాయను మంచిగా నీటితో కడగండి. నీటితో కడిగి దానికి మంచిగా పసుపు రాయండి. పసుపు రాసి దానికి అలంకరణ చేయండి. ఏం అలంకరణ చేస్తారయ్యా అంటే ఒక ఓం పెట్టండి, ఒక స్వస్తిక్ పెట్టండి, దాని మీద ఓం అని రాయండి. రాసి దాని ఒక మంచి ఎర్రటి జాకెట్ ముక్క తీసుకోండి. జాకెట్ ముక్క తీసుకొని దాంట్లో గుమ్మడికాయ పెట్టి ఆ యొక్క గుమ్మడికాయను అందులో పెట్టిన తర్వాత రెండు అక్షతలు తీసుకొని మా ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు పోవాలి, అదేవిధంగా మా ఇంట్లో ఉన్న వారందరికీ గ్రహ దోషాలు పోవాలి, అదేవిధంగా మా ఇంటికి ఎలాంటి నరదోషాలు ఉండొద్దు. ఏమయ్యా అంటే నరదోషం ఉన్నా కూడా ఇంట్లో పరిస్థితులు మారుతూ ఉంటాయట. కాబట్టి ఆ యొక్క నరదోషాలు కూడా మా ఇంటికి కలగొద్దు అని చెప్పేసి ఆ యొక్క కూష్మాండాన్ని అంటే గుమ్మడికాయని వేడుకోండి. వేడుకొని ఆ యొక్క కూష్మాండం మీద కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, రెండు అక్షతలు వేసి ఆ యొక్క కూష్మాండంలోనే నవధాన్యములు అంటే తొమ్మిది రకాల ధాన్యములను ఆ యొక్క కూష్మాండం మీద వేసి ఆ యొక్క ఎర్రటి జాకెట్ ముక్కను గట్టిగా ముడివేసి ఒక ఉట్టిని ఏర్పాటు చేసుకుని ఇంటికి ఈశాన్య భాగం మూల మీద ఆ యొక్క గుమ్మడికాయని కట్టుకోండి. అదేవిధంగా ఆ యొక్క గుమ్మడికాయని కట్టిన తర్వాత దానికి ఒక రెండు అగరబత్తులు సమర్పించండి. అదేవిధంగా ఒక కొబ్బరికాయని ఇంటి గుమ్మానికి కొట్టి కొద్దిగా పసుపు కుంకుమ వేసి రెండు నవధాన్యాలు కూడా వేయండి. వేసి ఆ యొక్క ఇంటి కడపను ఎలాగో మీరు కడుక్కొని ఉంటారు కాబట్టి ఒక రెండు అగరబత్తులు కూడా వెలిగించుకోండి. ఎలాంటి అగరబత్తులు అయ్యా అంటే మంచి సువాసన గల రెండు అగరబత్తులు వెలిగించడం ద్వారా ఇంట్లో మంచి సువాసన లభిస్తూ ఉంటుందట. ఏమిటయ్యా ఈ సువాసన గల కారణం ఏమయ్యా అంటే మంచి వాసన ఉన్న దగ్గర భగవంతుడు ఉంటాడు అని చెప్తున్నారు. కాబట్టి ఆ యొక్క మంచి సువాసన కలిగే రెండు అగరబత్తులను వెలిగించుకుని ఆ యొక్క కూష్మాండానికి నమస్కారం చేసి ప్రతి ఆదివారము గురువారము ఆ కూష్మాండానికి నమస్కారం చేస్తూ ఉండండి. లేదయ్యా స్వామి ఆ కూష్మాండము వారం రోజులకే ఖరాబ్ అయిందయ్యా అంటే కూష్మాండాన్ని విప్పేయండి. విప్పేసి తీసుకుపోయి దాన్ని ప్రవహించే నదిలో కానీ లేదా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కానీ ఆ యొక్క గుమ్మడికాయను పడవేసి తర్వాత మరలా అదే గురువారం కానీ ఆదివారం కానీ నూతన కూష్మాండాన్ని గుమ్మడికాయను తీసుకొని వాటికి ఏ విధంగా అయితే వివరించామో అదే విధంగా పసుపు కుంకుమను ఏర్పాటు చేసి మా ఇంట్లో నరదోషం ఉండద్దని చెప్పేసి నమస్కారం చేసుకుని ఆ యొక్క గుమ్మడికాయను కట్టుకోండి. ఆ విధంగా చేయడం ద్వారా మీకు ఒక ఆదివారము అమావాస్య అదే విధంగా గురువారము ఈ విధంగా చేయడం ద్వారా ఈ చిన్న సులభమైన పరిహారం చేయడం ద్వారా మీకు విశేషమైన ఇంట్లో గ్రహదోషాలు పోయి ఇంట్లో ధనము ధాన్యము లభిస్తూ ఉంటుందట. అదే విధంగా వాస్తు దోషాలు కూడా దీని ద్వారా తొలగుతాయి. దేని ద్వారా తొలగుతాయి అంటే ఒక పదకొండు తమలపాకులు తీసుకోండి. ఆ యొక్క తొమ్మిది పదకొండు తమలపాకులకు కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆ యొక్క పదకొండు యొక్క తమలపాకులను మీ ఇంటికి యొక్క సింహద్వారము అంటే తూర్పు ద్వారం ఉన్నవారైతే తూర్పు ద్వారము, లేదా ఉత్తర ద్వారం ఉన్నవారైతే ఉత్తర ద్వారము, లేదా దక్షిణ ద్వారము కానీ ఇంకా ఏ ద్వారము యొక్క మీ యొక్క ప్రదేశంలో ఉన్నను మీ యొక్క సింహద్వారానికి అంటే మీరు రోజు రాకపోకలు సాగించే ఆ యొక్క ద్వారానికి పదకొండు తమలపాకులను తోరణంలాగా ఏర్పాటు చేయండి. ఏ రోజు ఏర్పాటు చేయాలయ్యా అంటే అది ప్రతి మంగళవారము ఏర్పాటు చేయండి. తద్వారా ఆ యొక్క తమలపాకులో తోరణంగా ఏర్పాటు చేయడం ద్వారా ఇంటికి వాస్తు దోషం అనేది తగ్గుతుంది. మళ్ళీ ఏ తమలపాకులయ్యా అంటే ఇంట్లో పెంచుకునే తమలపాకు చెట్టు కానీ లేదా బయట నుండి తీసుకుని వచ్చి కానీ ఈ యొక్క తమలపాకులను ఆ యొక్క గుమ్మానికి ద్వారానికి ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా మామిడాకులు కూడా వీలైనంత వరకు ప్రతి సోమవారం కానీ మంగళవారం కానీ ఇంటికి పదకొండు మామిడాకులు పెట్టే ప్రయత్నం కూడా చేయండి. అదేవిధంగా ఇప్పుడు మనం యొక్క వాస్తు యొక్క ఈ తమలపాకులు మామిడాకులు పెడితే వాస్తు దోషాలు పోతాయా అంటే దీనికి ఒక కారణం ఉంది. ఏమి కారణం అయ్యా అంటే మన ఇంటిని చూడమన్నారు ఎవరు? పెద్దలు. ఏ విధంగా అయితే మన ఇల్లు చూడడానికి కలగా ఉంటుందో అప్పుడు మన ఇంటికి వచ్చే ధన ప్రవాహం కూడా అదే విధంగా ఉంటుంది. వాస్తు దోషాలు కూడా దొరుకుతాయి. ఎప్పుడైతే మీరు బాగా గమనించండి, మన ఇంట్లో పండుగల వేళ దసరాకు ఉగాదికి మనం మామిడాకులు కానీ ఇట్లా తమలపాకులు కానీ ఏదో పచ్చడి ఆకులు పెడతాము. తద్వారా ఏమవుతుంది, ఇల్లు చూడడానికి శోభగా కలగా కనబడుతూ ఉంటుంది. అదేవిధంగా కడపకు పసుపు రాస్తాము, ముగ్గు వేస్తాము, అదేవిధంగా మామిడాకులు తోరణాలు ఏర్పాటు చేసుకుంటాము. తద్వారా మనకి ఏమవుతుంది, ఇంట్లో ఒక సందడిగా ఏర్పడుతుంది. అదే ప్రతి వారం చేసుకోవడం ద్వారా కూడా అలాంటి సందడే, అలాంటి వాస్తు దోషాలే తొలగే అవకాశము స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ప్రతి వారము ఆ విధంగా చేసుకోవడం ద్వారా మన ఇంటిను కలగా కనబడుతూ ఉంటుంది. లక్ష్మీదేవి రావడానికి కూడా అనువుగా ఉంటుంది. అదేవిధంగా వాస్తు దోషాలు కూడా తొలగుతూ ఉంటాయి. ఏ విధంగా ఏమైనా మంత్రం ఉందానయ్యా మళ్ళీ వాస్తు దోషం తొలగాలంటే అంటే వాస్తు దోషం తొలగడానికి ఒక మంత్రం ఉన్నది. అదే సులభమైన మంత్రము ఏమనయ్యా అంటే వాస్తు పురుషాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో వాస్తు ప్రచోదయాత్. ఇది గాయత్రి మంత్రం, వాస్తు గాయత్రి మంత్రము అంటారు దీన్ని. కాబట్టి ఇది ఎప్పుడు చేయాలయ్యా, ఏ విధంగా చేయాలయ్యా అంటే ఉదయమే, అంటే బ్రహ్మ ముహూర్తంలో లేచి తలారా స్నానం చేసుకుని ఒక మాల చేయండి. మాల అనగా నూట ఎనిమిది సంఖ్య ఉంటుంది. కాబట్టి ఉదయము ఆ యొక్క బ్రహ్మ ముహూర్తంలో లేచి వాస్తు పురుషాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో వాస్తు ప్రచోదయాత్ అని ఈ యొక్క వాస్తు గాయత్రి చేసుకోవడం ద్వారా కూడా ఈ వాస్తు దోషాలు తొలగుతాయట. మళ్ళీ మాకు మంత్రం రాదు స్వామి, ఏమి చెయ్యాలయ్యా అంటే ఈ వాస్తు పురుషునికి ప్రధానమైన అధిదేవుడు ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు. కాబట్టి అదే బ్రహ్మ ముహూర్తం లేచి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా కూడా ఏమన్నా చిన్న చితగా దోషాలు ఉన్నా తొలగి మీ ఇంట్లో ధనము ధాన్యము లభిస్తుంది. అదేవిధంగా వాస్తు దోషాలు కూడా తొలగుతాయి. లేదా మేజర్గా ఉన్న వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే వాటికి పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా ఈ యొక్క చిన్న చిన్న మంత్రముల ద్వారా, ఈ యొక్క చిన్న చిన్న ఉపాయాల ద్వారా కూడా ఈ వాస్తు దోషాలు తొలగి మీ ఇంట్లో శుభం కలిగి మీ ఇల్లు కళ్యాణం అవుతుంది. శుభం భవత్.